హలో హాయ్ అండి, welcome to LJ crazy vlogs. ఈ వెజిటేబుల్స్ అన్నీ యూజ్ చేసి మీకైతే నేను ఒక మంచి సూపర్ healthyfood అయితే చెప్తాను, చూసేయండి. అదేనండి sambarrice. ఇది నేను మొన్న శాకాంబరి దేవి అవతారం రోజు గుడికి వెళ్ళాను కదండి, అక్కడ గుడిలో సర్వ్ చేశారు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకా అందుకని దాని గురించి తెలుసుకొని నేనైతే ఇంట్లో ట్రై చేశానండి. దీనికోసం ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు ఇదేంటి పెసరపప్పు కందిపప్పు కలిపి తీసుకున్నానండి. చక్కగా వాష్ చేసేసి కుక్కర్లో రైస్ని పప్పుని కలిపి ఉడకబెట్టుకున్నానండి. ఒక 3 లేదా 4 విజిల్లు వచ్చేదాకా. మూడు విజిల్స్ అయితే కొంచెం రైస్ నార్మల్గా ఉంటుంది, 4 విజిల్స్ అయితే ఇంకొంచెం మెత్తగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే 4 విజిల్ పెట్టుకున్నానండి. అది అలా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని అందులో తాలింపులు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నానండి. అవి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఏ కర్రీ అయినా కానీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు వాటి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. సో బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు అయితే సన్నంగా కట్ చేసుకోండి, లేదు చిన్న సైజు sambar ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలాగైనా వేసేసుకోవచ్చు, లేదంటే 2 ముక్కలు చేసైనా వేసేసుకోవచ్చండి. అవి చక్కగా ఫ్రై అయిపోవాలి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్క వెజిటేబుల్ని యాడ్ చేసుకుంటూ కర్రీని అయితే కలుపుకోవాలండి. నేనైతే దీనికోసం సొరకాయ, గుమ్మడికాయ, క్యారెట్, వంకాయ, బెండకాయ, ములక్కాయ, చిక్కుడుకాయలు వాడానండి. గుమ్మడికాయ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఇందులో వేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్నైనా వేసేసుకోవచ్చు. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మగ్గనియ్యాలండి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు లాస్ట్లో యాడ్ చేసుకోండి, ముందుగా యాడ్ చేసుకుంటే కూర అనేవి కొంచెం లేట్గా మగ్గుతాయి ముందు వేసుకున్నవి. టమాటో లాస్ట్లో వేసుకున్నామంటే ముందు అవి త్వరగా మగ్గుతాయి కాబట్టి టమాటో వేసుకొని ఇంకొక 10 నిమిషాలు మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుంది. అది మగ్గేలోపు చింతపండు పులుపుని కొంచెం తీసుకొని ఆ చింతపండు పులుపులో చిన్న బెల్లం ముక్క, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం sambar పౌడర్, ఇంకా ఉంటే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని వీటిని చక్కగా కలిపి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కూరగాయలు మగ్గినయో లేవో చూసుకొని అందులో కొంచెం నల్ల మిరియాలు కూడా వేసేసుకొని కూరగాయలన్నీ మగ్గిపోవాలి. ఒకసారి ములక్కాయ చెక్ చేసుకుంటే తెలిసిపోతుందండి. ములక్కాయ మగ్గింది అంటే ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు మగ్గిపోయినట్టేనండి. అందులో ముందుగా కలుపుకున్న చింతపండు వాటర్ని కూడా వేసేసుకొని అవన్నీ మునిగేదాకా వాటర్ని పోసుకొని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు మగ్గపెట్టుకోండి. బాగా దగ్గరికి అయిపోవాలండి. ఈలోపు అన్నం ఉడికిందో లేదో చూసుకోండి. నా రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఈ sambar కూడా దగ్గరికి వచ్చేసిన తర్వాత, sambar అంటే మనం నార్మల్గా సాంబార్ని బాగా లూజ్గా పెట్టుకుంటాం. దీనికి ఏంటంటే కూరగాయలు ఎక్కువ ఉండి కొంచెం వాటర్ తక్కువ ఉండేలాగా చేసుకుంటామండి. తర్వాత ఈ రెండింటిని రైస్లో కూడా సాంబార్ని వేసేసుకొని చక్కగా ఈ రెండింటిని మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేటప్పుడు కొంచెం హాట్ వాటర్ కూడా పక్కన పెట్టి ఉంచుకోండి. ఆ వేడి వేడిగా ఉన్న వాటర్ని కూడా ఈ అన్నంలో కలుపుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, బాగా రైస్ అనేది లూజ్గా అయ్యేదాకా అండి. అప్పుడు ఒకసారి కొంచెం ఉప్పు, కారం, పసుపు, పులుపు లేదు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు, కారం, పులుపు ఇంకా సరిపోతే కొంచెం యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని చూసారు కదండి, ఈ కన్సిస్టెంట్లోకి అన్నం మొత్తం వచ్చేలాగా లూజ్గా ఉండేలాగా చేసుకొని మూత పెట్టి మగ్గబెట్టుకోవాలండి. రైస్ మొత్తం దగ్గరకు వచ్చాక నెయ్యి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే అయిపోతుందండి. sambarrice అయితే అద్దరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇది చాలా healthyfood అండి, అన్ని రకాల వెజిటేబుల్స్ కలుస్తాయి కాబట్టి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.